నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు కాలనీలోని లిటిల్ ఫ్లవర్ హైస్కూల్లో సంక్రాంతి పండుగ సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన ముగ్గుల పోటీలలో విద్యార్థినులు ఉత్సాహంగా పాల్గొని అందమైన రంగవల్లికలను రకరకాల రంగులతో ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. సాంప్రదాయ ముగ్గులతో పాటు సందేశాత్మక ముగ్గులు వేసి తమలోని సృజనాత్మకతను చాటుకున్నారు. Prohibition and excise narcotics sub inspector Parveen లావణ్యలు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొని విద్యార్థినీలు వేసిన అందమైన ముగ్గులను తిలకించారు. అనంతరం పాఠశాల ప్రిన్సిపల్ కెకే జయరాజన్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, పిల్లలు యాంత్రిక జీవనం నుండి సాంప్రదాయక జీవితాన్ని ఆచరించడానికి ఇటువంటి కార్యక్రమాలు ఎంతో దోహదం చేస్తాయన్నారు. విద్యార్థులకు కేవలం పాఠ్యాంశాలను మాత్రమే బోధించకుండా సంస్కృతి, సాంప్రదాయ పండుగల పట్ల పిల్లల్లో అవగాహన కలిగించే రీతిలో లిటిల్ ఫ్లవర్ స్కూల్ యాజమాన్యం జరుపుతున్న కృషిని వారు ప్రశంసించారు. అనంతరం ముగ్గుల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులు, ప్రోత్సాహక బహుమతులను అందించారు. ఈ కార్యక్రమంలో little flower school principal KK Jayarajan, vice principal Jincy Jayarajan, HM Sujay Kumar తదితరులు పాల్గొన్నారు.
ముత్యాల ముగ్గుల్లో, రతనాల గొబ్బిళ్ళో.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు,
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసి విరబూసి మహదండిగా మది నిండగా చలి పండుగే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
అత్తింట సాగుతున్న అల్లుళ్ళ ఆగడాలు భోగి పళ్ళుగా,
కంగారు రేపుతున్న కోడళ్ళ చూపులన్నీ భోగిమంటగా.
ఉన్నమాట పైకి చెప్పు అక్కగారి వైన మేము సన్నాయిగా.
దేనికైనా సిద్ధమైన బావగారి పద్ధతేమో బసవన్నగా.
పిల్ల పాపలే పచ్చ తోరణాలుగా, పాల నవ్వులే పచ్చి పాయసాలుగా, కలబోసి తెరతీసి కనువిందుగా మన కందిన సిరి సంపదే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమోతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
మనసును చూసే కన్నులు ఉంటే పగలే వెన్నెల రాదా, మమతలు పూసే బంధాలుంటే ఇల్లే కోవెల కాదా. మనను వాళ్ళే నలుగురు ఉంటే దినము కనుమే కాదా.
దేవతలేని దేవుడు నీవు ఇలా చేరావు.
కనలేని కొనలేని అనురాగమే నువ్వు పంచగా అరుదించదా సుఖశాంతి. ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు,
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసే విరబూసే మహదండగా మది నిండగా చలి పండుగే సంక్రాంతి.
And as I say always, persons from outside will give you very good advice. Their advice will be always good. So ఈరోజు ఉన్నటువంటి సొసైటీలో ఏ విధంగా ముందుకు పోవాలి అంటే మనం ఈ ఫెస్టివల్ని ఇలా ఫెస్టివల్ అను చూస్తూ, అలాగే ఈ ఫెస్టివల్ ద్వారా మీకు ఏ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతున్నారో అని ఆలోచించి దానికి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ పర్సన్స్ని తీసుకురావడం జరిగింది. So that too they are from women sector. So we are very happy in their presence and also their advice is very beautiful and useful. So we congratulate both persons here and their other persons who are here to help them also. We congratulate them for their presence and their voice is very good. That will help the students who are sitting in front of us. Unity. This group discussion and group doing is very important for you. Tomorrow in your life also should live in a group. గ్రూపులో ఉండడం, గ్రూప్లో లీడింగ్ తీసుకోవడం.
Advance happy Pongal to everyone.
I felt very happy, sir, seeing this, because మన సొసైటీలో ఉన్న ఇంకొక థింగ్ ఏంటంటే జెండర్ రోల్ అనేది కంపల్సరీ అమ్మాయిలే చేస్తారు, అబ్బాయిలే చేస్తారని ఒక వే ఆఫ్ థింకింగ్ ఉంటుంది కదా, దానికి మీరు బ్రేక్ ఇచ్చినందుకు వెరీ గుడ్ ఐడియా సార్. ముగ్గు అంటే అమ్మాయి వేయాలా, అబ్బాయిలు కూడా వేయచ్చు. So very good whoever participated in this competition that as a gender role. ఇప్పుడు కొంతమంది నేను గెలుస్తానో గెలవను అని అసలు పార్టిసిపేటే చేయరు. కానీ rather than getting that thought, whether you're putting your efforts, you should put your efforts 100%. If you get the first prize or second one, or else you don't get the prize also, you should be happy because you put your 100% effort. You should, in not only this competition, maybe IIT exams లో కావచ్చు. రీసెంట్లీ పిల్లలు ఎలా ఉన్నారు, సెన్సిటివ్ హార్టెడ్ అయిపోయారు. ఫెయిల్ అయితే ఆత్మహత్య చేసుకోవడం, సూసైడ్ చేసుకోవడం. Is it good? No. When you will get that mental stability, ఇప్పటి నుంచే you should participate in every way, whether competition of written exams or any sports or any cultural activities. You should get stage fear అనేది ఉండవద్దు.
సాధించుకోవడానికి నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉండండి. Otherwise you will go in a wrong way. If you have a dream, then you will దాన్ని సాధించడానికి ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాల్సి వస్తూ ఉంటుంది. ఇఫ్ నీకు డ్రీమ్ లేదు అనుకో, నువ్వు రాంగ్ వేలో వెళ్ళడానికి దాని సైడ్ అట్రాక్ట్ అవుతూ ఉంటావు. సో ప్రతి ఒక్కరూ నేను డాక్టర్ అవ్వాలి అని, లేదంటే ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్ అయ్యారనుకోండి, మీరు సొసైటీకి ఎంతో సర్వ్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. లేదు అంటే నెగిటివ్ సైడ్, ఇప్పుడు నార్కోటిక్ డ్రగ్స్ సైడ్, గంజాయి సైడ్ అట్రాక్ట్ అయ్యారనుకోండి, మీ లైఫ్ అనేది స్పాయిల్ అవుతుంది. అలా కాకుండా ఒక డ్రీమ్ని పెట్టుకొని దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీరు ఎప్పుడు అలా అయితేనే మీరు అనుకున్న లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు. ఇప్పుడు.
ముత్యాల ముగ్గుల్లో, రతనాల గొబ్బిళ్ళో.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు,
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు,
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసి విరబూసే మహదండిగా మదిని.